బా వేడి వేడి మ్యాగీ రెడీ అవుతా ఉంది, నాకైతే నోరు ఊరిపోతా ఉంది.
చూడండి.
సో చూడండి ఎట్లా ఉందో. Hi friends, welcome to S P L Nani YouTube channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మ్యాగీ చేసుకునే దానికి వచ్చాము. నేను, శివ, చరణ్ వచ్చేసి ఇంకా మూడు కిలోమీటర్ల దూరం అయితే వచ్చాము ఈ ప్లేస్ కోసం. సో ఈ ప్లేస్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. ఇక్కడ మొత్తం చెరువు, ఇంకొచ్చేసి చెరువు గట్టున మ్యాగీ అయితే చేసుకొని తినేసి, ఇక్కడే తినేసి కాసేపు ఇక్కడే కాసేపు టైం స్పెండ్ చేసి అట్లా ఇంక ఇంటికైతే వెళ్ళిపోతాము. సో పోయినసారి ఒక వీడియో పెట్టాను చేపలు పట్టేది, దానికైతే ఎక్కువ మంది చూశారు కానీ లైక్లే కొట్టలేదు. సో ఇలాంటి మరికొన్ని ఇన్స్ట ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి మన ఛానల్లో. సో వచ్చేయండి, చేసేద్దాం. ఇటు చూడండి, ఇడు మేము మ్యాగీ చేసుకుందాం రారా అంటే పచ్చిదే తింటా ఉన్నాడు, అదే చేయకముందే తినేస్తా ఉన్నాడు. అట్టేం తింటావురా అంటే నేను అట్టే తింటాను, నాకు అట్టే ఇష్టం అని చెప్తున్నాడు. చేసిన తర్వాత తిండంట.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు చెరువు దగ్గరికి వచ్చేసాము. మేమైతే ఇప్పుడు మ్యాగీ చేయడానికి మేము పొయ్యి సిద్ధం చేయడానికి వచ్చున్నాము. సరే వెళ్ళి చేద్దాం కదా.
ఇంకా మా వాళ్ళు పొయ్యి రెడీ చేసేదానికైతే ఇంకా రాయలు అయితే తెస్తా ఉన్నాడు. ఇరిగిపోయింది కదా, సరిగ్గా ఫిక్స్ అయ్యేటట్టు పెట్టండి. ఇంకా మనకు ఇబ్బంది లేదు అసలుకి కట్టి పుల్లలకి కూడా. అసలుకి ఇంక మేము ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోలేదు, ఇక్కడ ఉండవు అనుకున్నాము. సో ఇంకా కట్టి పుల్లలు అయితే మాకైతే రెడీ అయిపోయినాయి.
చూడండి ఫ్రెండ్స్,
ఇంకా మేము వచ్చేసి పొయ్యి మంట వేస్తాము, పొయ్యి మంట వేసి మ్యాగీ అయితే రెడీ చేస్తాము. సో ఈలోపు మీరు వచ్చేసి మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పొయ్యి వెలిగిస్తా ఉన్నారు, ఈ గాలికి అసలుకి ఎలగట్లేదు. సో ఎలగతుంది, వెలిగించేసి ఇంకా మేము వచ్చేసి మ్యాగీ రెడీ చేయడమేను. పొయ్యి అయితే మంట వేసేసాం ఫ్రెండ్స్. ఇంకొచ్చేసి మేము ఇంకా మేము వచ్చేసి పెనం పెట్టుకోవాలి. పెనం పెట్టుకొని ఇంకా మ్యాగీ రెడీ చేయడమేను, ఇంకా లేటు.
చూడండి ఫ్రెండ్స్, మా వాడు పెను బాగాలేపిన ఇక్కడికి వచ్చి కడతాడు. చూద్దాం ఫ్రెండ్స్, బా సూపర్ బావ చిన్న కడట్లేదు బావ. ఫేస్ చూపేట ఫేస్ అని చెప్పి ఏ చూడండి ఫ్రెండ్స్.
వీడికి మళ్ళీ మ్యాగీ అయితే ఒకరోజు కూడా పెట్టిన, వీడికి ఏం పనులు చేయకుండా వీడియోలు తెస్తా ఉన్నాడు వీడు.
ఫ్రెండ్స్ ఇది కడిగే కడుగుడికి తెల్లంగా చేసింది ఫ్రెండ్స్, బాగాలే. చూడండి ఫ్రెండ్స్, చలిమంట వేసుకుంటున్నాడు, పొయ్యి మంట వేసి చలి పడుతుందంట.
ఇంకా మ్యాగీ ప్యాకెట్లు, వాటర్ బాటిల్ అన్నీ అయితే ఇంటికాడ నుంచి అయితే చేసుకున్నాము. ఇంకా చేసేద్దాం. పెనం పెట్టేద్దాం పొయ్యి మీద. ఇంకొచ్చేసి నీళ్ళు పోసేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనం వాటిని కాగనిద్దాము. మనకు సరిపడా నీళ్ళు పోసుకోవాలా, ఎక్కువ పోసుకోకూడదు.
ఓకే
రే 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 సో ఇప్పుడు వచ్చేసి వాటర్ అయితే పోయేసుకున్నాం అనమాట. ఇంకా మ్యాగీని వచ్చేసి ఆ ప్లేట్లో అయితే మేము వేసేసుకొని వాటర్ కాసేపు కాగిన తర్వాత ఇంకా చేసేస్తాము మ్యాగీని అయితే. సో చూస్తా ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకుండా వచ్చింది. సో ఇంకా నీళ్ళు కాసేపు కాగాలి, కాగనిచ్చి మేము వచ్చేసి నీళ్ళలో అయితే వేసేస్తాము. సో ఇంకొచ్చేసి నీళ్ళు అయితే బాగా ఇంకొక రెండు నిమిషాలు అయితే ఉడికితే సరిపోతాయి. ఇంకా మ్యాగీని అయితే వేసేస్తాము. సో ఇవి చూస్తుంటే ఒక కొన్ని మాత్రం వేరే కలర్లో ఉన్నాయి, కొన్ని ఒక రెండు మాత్రం వేరే టైప్లో ఉన్నాయి. సో వేరు వేరుగా
చూడండి, మీరే అబ్జర్వ్ చేయండి ఒకరంతా. ఇది ఎల్లోగా ఉంది, ప్యూర్ ఎల్లోగా ఉంది, వైట్గా ఉంది.
అది వైట్గా ఉంది మీరు చూసినట్లయితే. సో ఇంకొచ్చేసి వాటర్ అయితే ఉడుకుతా ఉన్నాయి అనమాట. ఇంకా మేము ఇంక మేము వెయిట్ చేస్తూ ఉన్నాం.
ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోవచ్చు వాటర్ కూడా. చూడండి
శివ వచ్చేసి వీడియో తీస్తున్నాడు, మళ్ళీ మేము ముగ్గురే వచ్చాము ఈ మ్యాగీ చేయడానికి కూడా. సో ఇంకొచ్చేసి మ్యాగీ చేసి టేస్ట్ ఎలా ఉంది, మేము ఈరోజు ఏం చేసాము మొత్తం అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాము. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అట్లాగే మన ఛానల్లో ఇంతకు ముందు ఒక వీడియో పెట్టాను, ఫిషింగ్ హంట్. సో ఇంకొచ్చేసి దానికి ఎక్కువ మంది చూశారు కానీ అసలుకి దాన్ని లైక్ చేయలేదు. సో ఎంతమంది చూసినా కూడా కొంచెం ఒక ఈ వీడియోకి ఒక హండ్రెడ్ లైక్స్ అయితే వస్తాయని నేను అనుకుంటున్నాను. సో అందరూ అయితే లైక్ చేయండి చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు. సో చాలా అయితే కష్టపడి అయితే బయట ఊరికి వచ్చి మరీ వీడియోలు అయితే చేస్తూ ఉన్నాము. సో ఇంకా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము కూడా ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాము. సో ఇప్పుడు వచ్చేసి నీళ్ళు అయితే బాగా అయితే కాగిపోయినాయి. ఇంకా మేము మ్యాగీ అయితే వేసేసుకుంటాం దాంట్లో.
చూడండి ఫ్రెండ్స్, సెగ కొడుతుంది.
మ్యాగీ మొత్తం అయితే వేసేసాం అనమాట. సో ఇంకొచ్చేసి మసాలా అయితే వేసేద్దాము. సో ఇంక మసాలాలు కూడా దీంట్లో అయితే వేసేస్తున్నాము.
ప్లేట్ ఎగిరిపోయింది.
గాలి చూడండి, ఇక్కడ చిన్న ఫోర్స్ లేదు, అందుకనే చల్లగా అయితే ఉంటుంది అని చెప్పి మేమైతే ఇక్కడికి వచ్చాము.
గాలి కూడా చాలా భయంకరంగా ఉంది ఆడ. చూడు మసాలా కూడా ఎగిరిపోతున్నాయి చూడండి అగ్గి. చూడండి మసా మసాలాలో కూడా టూ కలర్స్ ఉన్నాయి, ఒకటి బ్రౌనిష్ ఉంది, ఒకటి రెడ్డిష్ ఉంది. మీరే గమనించండి, ఇక్కడ బ్రౌనిష్, ఇక్కడ చూడండి రెడ్డిష్గా ఉంది.
అంటే మా వాళ్ళు ఒకే ఒకే షాప్లో తీసు ఒకే షాప్లో తీసుకోకుండా రెండు షాపుల్లో తీసుకున్నారు అనమాట మ్యాగీల్ని.
టూ టైమ్స్
ఒక షాప్లో తీసుకున్నాము, అయిపోయినాయి అంట అక్కడ అన్నీ. సో ఇంకా దారిలో మళ్ళీ ఇంకొక షాప్లో ఆగి ఇంకా అక్కడైతే తీసుకున్నాం మళ్ళీ. సో దానివల్ల ఇట్లా మారిందనమాట.
నేనే వాడి
వీళ్ళు మసాలాకు కూడా తేలేదు. దాన్ని కానీ పట్టుకున్నాం అంటే ఇంకా కాలుతుంది అనుకుంటా లాస్ట్లో, ఏదో ఒకటి చేయాలా. బా వేడి వేడి మ్యాగీ రెడీ అవుతా ఉంది, నాకైతే నోరు ఊరిపోతా ఉంది.
చూడండి.
సో చూడండి ఎట్లా ఉందో. సో ఇంకా వచ్చేసి ఉడుకుతా ఉంది, ఇంకొక టెన్ మినిట్స్ అయితే పడుతుంది. సో పడిన తర్వాత ఇంకొచ్చేసి మేము వచ్చేసి ఒక థమ్స్అప్ కూడా అయితే తెచ్చుకోవడం మర్చిపోయాము. ఇంకొక థమ్స్అప్ కూడా వెళ్ళి అయితే తెచ్చుకోవాలా. సో తెచ్చుకొని మేము ఇక్కడే ఒక దగ్గర నీట్గా కూర్చొని తినేసి ప్రశాంతంగా ఈ నేచర్ ఎంజాయ్ చేసేసి, ఈ నేచర్ చూడండి ఎట్లా ఉందో అట్లా కాసేపు ఎంజాయ్ చేసేసి ఇంకా మేము వచ్చేసి ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోతాము. మంట చూడండి అసలుకి ఎట్లా వస్తుందో, అసలుకి గ్యాస్లు అవన్నీ అయితే వేస్ట్ అనమాట నన్ను అడిగితే అయితే. సో ఇక్కడ చూడండి మీరే ఎట్లా వస్తుందో మంట. మా అమ్మ అయితే నన్ను అయితే చెప్తూనే కొడుతుంది. ఆ బాండ్ అయితే మాడిపోతూ ఉన్నది కింద మొత్తం వచ్చేసరికి పొయ్యి మీద పెట్టేసరికి. సో దాన్ని అయితే నీట్గా మళ్ళీ కడుక్కొని అయితే పెట్టేయాలి ఇంట్లో. ఫ్రెండ్స్ ఇంకొచ్చేసి ఇలా ఇప్పుడు నేను వచ్చేసి ఈరోజే యాక్చువల్లీ మొన్న చేపలది పట్టేది ఒక వీడియో పెట్టాను కదా, దాని తర్వాత నేను వచ్చేసి చికెన్ బిర్యానీ చేసి వీడియో పెడదాం అనుకున్నాను. కానీ నేను అనుకున్నంత దానికి రీచ్ రాలేదు. సో ఇంకా మా తమ్ముడు వాళ్ళు కూడా వేరే వాళ్ళు బాగా సెగపడుతూ ఉంది ఆ తమ్ముడు కూర్చుంటుంటే మంట ఎక్కువ వస్తుంది కదా దానివల్ల, అందుకని లేచేస్తున్నాను ఊరు ఊరికనే. ఇంక మా తమ్ముడు వాళ్ళు వచ్చేసి వాళ్ళు బయటికి వెళ్ళున్నారు వేరే ఊరి దగ్గర దాకా. సో ఇంకా వాళ్ళు ఉన్నప్పుడు చేద్దామని చెప్పి ఇంకా ఈ రోజు వచ్చేసి ఇంకా మ్యాగీ వీడియో అయితే చేస్తున్నాము. నెక్స్ట్ సండే కన్ఫామ్గా చికెన్ బిర్యానీ అయితే చేసి అయితే మీకైతే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. సో ఇప్పుడు వచ్చేసి మ్యాగీ రెడీ అవుతా ఉంది, ఫైనల్ టచ్ అనమాట.
వా సూపర్గా ఉంది ఫ్రెండ్స్, మాకైతే నోరు ఊరిపోతా ఉంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే పడుతుంది అనుకుంటా మ్యాక్సిమము. ఈ లోపల మేము వచ్చేసి ఇంకా మ్యాగీ రెడీ అయిపోయే తర్వాత ఇంకా మీకు వీడియో అయితే చూపిస్తాము. మ్యాగీ అయితే అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇంకొక పట్టుబడేస్తాం ఇంకా థమ్స్అప్ తెచ్చుకొని. సో ఇంకా పొయ్యి పొయ్యి మీద అయితే దించేసుకున్నాము. ఇంకా మసాలాకి అయితే తేలేదు, ఇంకా మా వాడికి కాలిపోద్దేమో ఆకులతో అయితే తెస్తున్నాడు. సో దించుకొని పెట్టేసుకుంటున్నాం అనమాట. పక్కన పక్కన అయితే పెట్టేసుకున్నాం ఇంకా. సో ఇంకా మేము వచ్చేసి ఇంకా థమ్స్అప్ తెచ్చుకోవాలి. థమ్స్అప్ తెచ్చుకొని ఇంకా తినడం అయితే స్టార్ట్ చేస్తాము. పొయ్యిని ఆర్పేసాము, ఇంకా దానివల్ల ఇంకా పొగ అయితే వస్తూ ఉంది, ఇంకా ఆర్పేసాము. ఇంకా పొయ్యి కూడా మనకి ఇంకా దాంతో ఇంకేం యూస్ లేదు. సో ఇంకా మేము ఇంకా ఎప్పుడు వచ్చినా ఇంక ఇక్కడే వీడియోలు అయితే చేద్దాం అనుకుంటున్నాము. మీరేమంటారో చెప్పండి, ఈ ప్లేస్ ఎట్లా ఉందో చెప్పండి. మీరు కామెంట్లో చెప్పేదాన్ని బట్టి ఇంకా ఇక్కడ చేయాలా వద్దా అని ఆలోచిస్తాము. నెక్స్ట్ ఈసారి ఇంకా ప్లేస్ కూడా మారుస్తాం కావాలంటే. సో చూడండి మన వేడి వేడి మ్యాగీ అసలుకి అబ్బా సూపర్గా ఉంది అయితే, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది అసలుకి. వీడిని శివాని థమ్స్అప్కి అయితే పంపిస్తే ఇంతసేపు రాలేదు అసలుకి. సో చాలాసేపు అయితే అవుతుంది వాడు పోయి. ఇంకా మన మ్యాగీ కూడా అయితే చల్లారి కూడా పోయి ఉంటుంది. సో ఇంక వేడి వేడిగా తిందామని చూస్తే వీడు ఇంకా లేట్ చేసేసాడు అనమాట. సో ఇంక మాకే ఇసుగు పుట్టేసి ఇంకా చరణ్ అయితే అక్కడ కూర్చోన్నాడు. ఇట్లా కూర్చోండి, ఇంకా వాడు వస్తుంది, ఇంకా తినేసి ఇంకా కాసేపు ఇట్లా టైం స్పెండ్ చేసి రిలాక్స్ అయ్యి కాసేపు ఇంటికైతే రిటర్న్ అయిపోతాము. సో వీడియో ఎట్లా అనిపించిందో మీకు ఒకసారి కామెంట్ చేయండి మీరు తప్పకుండా. బాగా తిరిగేసి గబాన్ రారా అని చెప్తే లేట్గా అయితే ఇప్పుడైతే వస్తా ఉన్నాడు. మ్యాగీ అయితే చల్లారిపోయిన తర్వాత. ఇలాంటి వాళ్ళు ఉంటారు కన్ఫామ్గా, మీ గ్యాంగ్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. సో ఇంకా మేము వచ్చేసి థమ్స్అప్ వాటర్ ప్యాకెట్లు గ్లాసులు అయితే తెచ్చుకున్నాము థమ్స్అప్ కోసము. సో చూస్తున్నారు కదా, ఇంకా మ్యాగీ అయితే చల్లగా అయిపోయింది ఇంక ఈ థమ్స్అప్ కోసం పోయేసరికి. సో థమ్స్అప్ అయినా ఇంకా కూల్గా అయితే ప్రశాంతంగా తాగుదాము. సో ఇంక ప్లేట్లో అయితే వేసుకున్నాము, మూడు ప్లేట్లో ముగ్గురికి. బాగా రా రే రే కింద పోతుంది చూడరా రే చరణా వారా దాని అయితే శివాకి అయితే దండిగా వేయాలా. ఇందాక చూసారు కదా స్టార్టింగ్లో పచ్చిది అయితే తినేసాడు అది. అట్లా మీరు ఎప్పుడైనా తినుంటే కామెంట్ చేయండి. అసలుకి నేనైతే ఈయనే ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను అసలుకి అట్లా పచ్చిది తినడం అయితే. నేనైతే అసలుకి ఇప్పుడు దాకా తినలేదు అది అసలుకి.
అయిపోతుంది ఫ్రెండ్స్, ఖాళీ అయిపోయింది.
సో అది మొత్తం అయితే ఖాళీ అయిపోయింది. ఇంకా థమ్స్అప్ కూడా మూడు గ్లాసులు అయితే పోయేసుకుంటాము. సో చూడండి మూడు గ్లాసుల్లో పోసేసుకొని ఇంకొచ్చేసి మేము తినడం అయితే స్టార్ట్ చేస్తాం అన్నమాట, ప్రశాంతంగా కూర్చొని. ఇంక
Friends, Thums Up like కొట్ట లైక్ కొట్టండి.
<laughs> థమ్స్అప్ లైక్ కొట్టండి అంట, అటు సింబల్ చూపిస్తున్నాడు వాడు థమ్స్అప్ మీద, అట్లా లైక్ కొట్టండి అంట. మీరు కూడా మన వీడియోని గట్టిగా బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి. సో ఇంకా మూడు గ్లాసుల్లో థమ్స్అప్ అయితే పోసేసుకున్నాము, ఇంకా తినడం అయితే స్టార్ట్ చేస్తాం అన్నమాట. సో ఇంకొచ్చేసి మేము వచ్చేసి ట్రైపాడ్ స్టాండ్ అయితే తెచ్చుకున్నాం అనమాట. సో దాన్ని తెచ్చుకొని దాన్ని ఫిక్స్ చేసేటప్పటికి ఇదైతే చల్లారిపోయింది. సో ఇంకొచ్చేసి నేను కనిపిస్తున్నాను లేదో తెలియదు, నేను పెట్టే వచ్చాను, అక్కడైతే ఎవరు లేరు, చూడట్లేదు వీడియోని. సో ఎటు అడ్జస్ట్ చేసుకోండి. సో ఇంకొచ్చేసి మ్యాగీ అయితే తిని టేస్ట్ ఎట్లా ఉందో చెప్దాము. ఇది చల్లగా పోయింది కాబట్టి కొంచెం అసలుకి టేస్ట్ తగ్గింది. అదే వేడివేడిగా అయితే ఉండుంటే మాత్రం కతక్కుని ఉంటుంది. మీలో ఇట్లా ఎంతమంది మీ ఫ్రెండ్స్తో వచ్చినారు అసలుకి? నాకైతే ఇట్లాంటివి మేము చాలా చేస్తాము, కానీ ఎందుకో ఇట్లా మేము చేసేటువంటిని మీకు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి ఒక వీడియోస్ అయితే పెడతా, మీకు అయితే చూపిద్దామని చెప్పి ఇట్లా చేస్తున్నాం అనమాట. సో ఇంకా ముందు ముందు నుంచి మన చరణు ఇంకా శివ మన వీడియోలో ప్రతి ఒక్క దాంట్లో అయితే ఉంటారు.
డబ్బా
ఇంకా
దారా ముద్దు
ఏంటో కానీ శివాకి ప్రేమ ఎక్కువ అయిపోయింది ఈ మధ్య.
నిజంగా ఫ్రెండ్స్ అసలుకి మ్యాగీ చల్లారిపోయిందేమో కానీ థమ్స్అప్ కూలింగ్ ఎక్కువగా ఉంది. ఒక్కరంతా దీన్ని తిని థమ్స్అప్ తాగుతూ ఉంటే వేరే లెవెల్ అయితే టేస్ట్ ఉంది. నిజం చెప్తున్నాను. ఎట్లా ఉంది రా చరణ్ టేస్ట్ చెప్పండి రా.
టేస్ట్ మాత్రం వేరే. Thums Up cool కూలింగ్ మా హైలైట్ ఉంది థమ్స్అప్.
rubber band fry కొట్టను. బాగానే.
సో చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం మేము ఏమేం చేసామో మొత్తం చూపించేసాము. సో ఇంక మేమైతే ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాము.
ఖచ్చితంగా అయితే ఈ వీడియో సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి,
ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా ముందు ముందు ఇంకా వీడియోలు అయితే ఇంకా మంచి మంచి ఇంట్రెస్టింగ్ అయితే వస్తాయి మన ఛానల్లో. Keep watching, bye bye.